శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. మీకు తీరని ఎటువంటి సమస్యలున్నా పూజారి గురువు గారిని సంప్రదించండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. ఇక ఇల్లు, భూమి సమస్యలు, సంతానం లేకపోవడం, నమ్మిన అమ్మాయి లేదా నమ్మిన అబ్బాయి దూరమయ్యారా? అయితే లక్ష్మీ నరసింహస్వామి పూజారి గారిని సంప్రదించండి. ప్రత్యేకమైన పూజలు చేస్తారు. నమ్మకంతో గురువు గారిని సంప్రదించండి. గురువుగారి యొక్క phone number double eight nine double seven four one seven double six. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, సాక్షాత్తు ఆ జగన్మాతే నిన్ను రక్షించడానికి వస్తుంది బిడ్డ. ఇక నీ కళ్ళన్నీ కూడా నిజం కాబోతున్నాయి. ఇది తెలుసుకోలేకపోతే ఇక నీకన్నీ కూడా కష్టాలే ఎదురవుతాయి అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈరోజు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, దేనికి కూడా తొందరపడవద్దు. ఏం జరిగినా సరే బాధపడవద్దు. ఎందుకంటే ఈ సాయి నీకు అండగా ఉన్నాడు కాబట్టి నువ్వు దేనికి కూడా బాధపడాల్సిన అవసరమే లేదు. నువ్వు ప్రతిసారి నన్ను నువ్వు వేడుకున్నట్లుగా నీకు అన్నీ కూడా సమకూర్చిస్తాను. నీ బాధలు ఎలా ఉన్నా సరే వినే వాళ్ళకి మాత్రం సరదాగా ఉంటుంది. కాబట్టి నీ యొక్క కష్టాలు నష్టాలు అన్నీ కూడా ఎవ్వరికీ చెప్పుకొని అస్సలు బాధపడవద్దు బిడ్డ. ఎందుకంటే వాళ్ళు నీ కష్టాలు విన్నంత వరకు నీకేదో ధైర్యం చెప్పినట్లుగా ధైర్యంగా ఉండు, బాధపడొద్దని చెప్తూనే ఉంటారు. ఆ తర్వాత వారి మనసులో ఒక వేడుక చేసుకుంటారు తల్లి. అలాంటిది నువ్వు అలాంటి పరిస్థితి మాత్రం ఎప్పుడు కూడా తెచ్చుకోవద్దు. సాక్షాత్తు నిన్ను కాపాడడానికి ఆ జగన్మాతే నిన్ను వస్తుంది బిడ్డ. సాక్షాత్తు ఆ జగన్మాత కంటి చూపు నీపైన పడింది. నువ్వు పడ్డ కష్టాలు, బాధలు ఇవన్నీ నువ్వు భరించలేకపోతున్నావని ఆ జగన్మాతే నిన్ను రక్షించడానికి, కష్టాలు ఆపదల నుంచి బయటకు తీసుకురావడానికి ఆ జగన్మాతే నిన్ను అడ్డు కాస్తూ రక్షిస్తూ ఉంది బిడ్డ. నీ జీవితంలో ప్రతిరోజు కూడా ఎన్నో రకాల సమస్యలు, బాధలు నిన్ను చుట్టుముట్టి నిన్ను వెంటాడి వేధిస్తూ ఉన్నాయి. ప్రతిరోజు కూడా ఏదో ఒక సమస్యని ఎప్పుడు కూడా ప్రశాంతత ఇవ్వకుండా అతలకుతలం చేస్తూ ఉంది. ప్రశాంతంగా పడుకోవాలన్నా సరే, మనస్ఫూర్తిగా పెదవుల మీద నుంచి చిరునవ్వు గుండె లోతు నుంచి రావాలన్నా సరే నీకు చాలా కష్టంగా అనిపిస్తుంది. అయితే వీటన్నిటికీ కూడా కారణం నీకున్న సమస్యలు, నీకున్న బాధలు, నీకు కష్టాలు అన్నీ కూడా తల్లి. నీ జీవితం నుంచి పూర్తిగా పోవాలంటే అది నీ జీవితంలో నువ్వు ఎదురు చూస్తున్నటువంటి ఒక్కొక్క శుభవార్త అనేది అడుగు పెడుతూ ఉంటుంది. అలా ఎప్పుడైతే నీ జీవితంలో నువ్వు కోరుకున్నటువంటి కోరికలు, శుభవార్తలు అడుగుపెట్టడం మొదలవుతాయో ఒక్కొక్క కష్టం అనేది నీ జీవితం నుంచి వెళ్ళిపోవడం మొదలు పడుతుంది. ప్రతి మనిషి కూడా ధైర్యమే లక్ష్మి, ధైర్యమే సాహసం అని చెప్పి అంటూ ఉంటారు కదా. కండబలం కన్నా గుండె బలం ఉండాలని చెప్పి అంటారు. ఎందుకంటే ఏ కష్టం వచ్చినా, ఏ బాధ వచ్చినా, ఏ నష్టం వచ్చినా, ఏ సంతోషం వచ్చినా కానీ కొంతమంది అన్నిటినీ కూడా ఒకేలా తీసుకోగలుగుతారు. మనిషికి అంటే మనసుకి మరికొంతమంది కష్టాలు వస్తే భయపడిపోతూ బెంబోలెత్తిపోతూ ఉంటారు. మరికొంతమంది సంతోషం వస్తే మా అంతటోడు మరొకడు లేరని చెప్పి విర్రవీగిపోతూ ఉంటారు. ఎప్పుడైనా సరే మనిషికి ఏ కష్టం వచ్చినా, నష్టం వచ్చినా, సంతోషం వచ్చినా, ఆనందం వచ్చినా అన్నిటి కూడా ఒకేలా ఉండాలి కదా. ఇదే వాస్తవం. ఎందుకంటే భూమి మీద పుట్టిన ప్రతి మనిషికి కూడా ఆఖరికి నువ్వు ఎంతో ధనవంతుడవని చెప్పి అనుకుంటూ ఉంటావే, ఆ అంబానీకైనా కూడా కష్టాలు నష్టాలనేవి తప్పవు తల్లి. ఎవరికుండే కష్టం వాళ్ళకుంటుంది, ఎవరికుండే సమస్య వాడిని పట్టి పీడిస్తూ ఉంటుంది. ఎందుకంటే నువ్వు దూరం నుంచి కొంతమందిని చూస్తూ ఉన్నావు కాబట్టి వారు సంతోషంగా మాత్రమే అనుభవిస్తున్నారని భ్రమపడిపోతూ ఉంటున్నావు. ఒక్కసారి వారి దగ్గరికి వెళ్ళి నాలుగు రోజులు వారితో కలిసి ప్రయాణించి వారికి ఉన్న బాధలేంటో నీ ముందు స నీకున్నటువంటి సమస్యలు చిన్న చిన్నవిగా కనిపిస్తూ ఉంటాయి. కొంతమంది తినడానికి తిండి ఉండదు, వేసుకోవడానికి బట్ట ఉండదు. ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య పట్టి పీడిస్తూ ఉంటుంది. కాబట్టి మొత్తానికి నేను చెప్పేది ఏంటంటే బిడ్డ, ఏ తండ్రి అయినా సరే ఏం కోరుకుంటాడు చెప్పు? తన బిడ్డ కష్టంలో అయినా సరే సంతోషంలో అయినా సరే ధైర్యంగా ఉండాలి, ధైర్యంగా బ్రతకాలి, ప్రతి దాన్ని కూడా తెలివిగా మేనేజ్ చేయగలని చెప్పే కదా కోరుకుంటాడు. ఇకపై నాకు నువ్వు ఒక మాట ఇవ్వాలి. అదేంటంటే ఏ కష్టం వచ్చినా ఏ నష్టం వచ్చినా ప్రతి పరిస్థితిని కూడా ఒకేలా మేనేజ్ చేయగలుగుతున్నానని చెప్పి బిడ్డ. జీవితం అనేది కష్ట సుఖాలు కలిగి ఒక జీవితాన్ని నువ్వు ఆనందంగా ఆస్వాదించాలి. ఎప్పుడు పోతామో తెలీదు, ఎప్పుడు ఉంటామో తెలీదు, ఎప్పుడు ఈ జీవితం తలక్రిందులవుతుందో తెలీదు. ఇటువంటి నిశ్చలమైన జీవితాల కోసం ఎందుకు తల్లి ఇంత బాధ, ఇంత శోధన, ఇంత అంటే ఇంత బాగా ఉంటున్నావు? నువ్వు ఎప్పుడు కూడా ఈ క్షణం ఎంజాయ్ చేస్తూ ఉండు. అలాని ఎంజాయ్ చేసేయడం అంటే నీకున్నటువంటి సంపాదన అంతా కూడా కరిగించేయడం కాదు తల్లి. ఎంతో కొంత పక్కన ఉంచుకుని కొంత మాత్రమే అది తిని నీ కుటుంబాలతో సంతోషంగా గడపాలి, ధైర్యంగా ఉండాలి. నాకు ఏ సమస్య వచ్చినా ఏమీ చేయలేవు, ఏ ఎలాంటి ఆటంకాలు వచ్చినా ఏమీ చేయలేవు. సాక్షాత్తు నా వెనుక ఆ జగన్మాతే తోడు ఉంది, నా సాయి తండ్రి తోడు ఉన్నారు అని నువ్వు ఎప్పుడు కూడా ధైర్యంగా ఉండాలి బిడ్డ. అలాంటప్పుడే నీ జీవితం అనేది ఆనందంగా సంతోషంగా సాగుతుంది. అంతేగాని నా జీవితంలో ఎప్పుడూ కష్టాలే, నా సాయి తండ్రి ఎప్పుడు కూడా ఇలా ఊరటనిచ్చేటటువంటి సందేశాలు చెప్తూనే ఉన్నారని నువ్వు ఎప్పుడు కూడా దిగులుగా ఉండకూడదు, నిరాశ చెందకూడదు. ధైర్యంగా ఉండాలి. ఏదైనా సాధిస్తాను, సాధించి మంచి పేరు తెచ్చుకుంటాను, అందరి ముందు ధైర్యంగా నిలబడతాను, నాకంటూ ఒక పేరు గుర్తింపు రావాలని ధైర్యంగా ఉండాలి బిడ్డ. అప్పుడే నువ్వు జీవితంలో మరింత ఆనందంగా సంతోషంగా ఉండగలుగుతావని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.